జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తాళ్లరేవు మండలం జనసేన పార్టీ సీనియర్ నాయకులు బోనం శ్రీనివాస్ బుధవారం పాటవల గ్రామ సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారి జరుగుతున్న జనసేన ఆవిర్భావ వేడుకలను జనసైనికులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం.
పన్నెండవ ఆవిర్భావ సభ జరుగుతుంది. అలాగే ఈ సభకి రమ్మని పవన్ కళ్యాణ్ గారు అందరికీ ప్రతి గ్రామం వెళ్ళి అందరినీ ఆహ్వానించమని, ప్రతి ఒక్కరికి తెలియజేయమని, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ తిరిగి జాగ్రత్తగా చేరే వరకు ఈ కమిటీలన్నీ బాధ్యత తీసుకోండి అని చెప్పేసి కమిటీలు వేయడం జరిగింది ప్రతి గ్రామంలో. ఆ కమిటీ మెంబర్లు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఊరు తిరుగుతున్నాం. అందరూ కూడా పడవల నుంచి ఒక బస్సు, కొన్ని బైకుల మీద, అలాగే కార్ల మీద సమావేశానికి హాజరవుతున్నారు. మీ అందరినీ కూడా ఆహ్వానించడానికి వచ్చాం. మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి మన మద్దతుని, సంపూర్ణ మద్దతుని తెలియజేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరు క్షేమంగా ఇంటికి రావాలని కూడా తెలియజేస్తున్నాను. అన్ని దారుల్లో వచ్చేటప్పుడు కానీ, వెళ్ళేటప్పుడు కానీ, సభా ప్రాంగణంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, డ్రింక్స్ విషయంలో కానీ, వాటర్ సదుపాయాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఎవరి జేబులోంచి డబ్బులు తీసి ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ప్రతిదీ ఫ్రీగా ఏర్పాటు చేయమని చెప్పారు ఆదేశాలు. ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని తరలి తిరిగి వచ్చేటప్పుడు కూడా నైట్ భోజనాలు ఉప్పలంక దగ్గర ఏర్పాటు చేశారు. అవి కూడా తీసుకుని మనం రావచ్చు. ఈ సమావేశానికి అందరూ హాజరయ్యి పవన్ కళ్యాణ్ గారికి అత్యధిక జనసంఖ్యా బలాన్ని చూపించి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్. బాబా అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనసేన మండల కమిటీ వేశారు కొత్తగా. పద్నాలుగో తారీఖు జరిగే ఆవిర్భావ సభకి ఎలా వెళ్ళాలి, ఎన్ని ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ ఏం ఏర్పాట్లు చేశారనే విషయాలు తెలియజేయమని ఒక కమిటీ నిర్ణయించారు, ప్రచార కమిటీ కింద. అందులో మేము ఇంకా ఈ సభ్యులందరూ ఉన్నారు. ఇంకా కొంతమంది రాలేదు, వేరే ఊర్లో జరుగుతున్నాయి మీటింగ్లు. ప్రతి గ్రామం వెళ్ళి చెప్పమని సందేశాన్ని పంపించారు. అలాగే పన్నెండో తారీఖు మన గ్రామం నుంచి ఒక బస్సు బయలుదేరుతుంది. పద్నాలుగు పద్నాలుగో తారీఖు, అదే పన్నెండో ఆవిర్భావ సభ పద్నాలుగో తారీఖున మన గ్రామం నుంచి ఒక బస్సు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే బైకుల మీద వచ్చేవాళ్ళు, కార్ల మీద వచ్చేవాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుని క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి. ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం అది. అలాగే ఎవరు కూడా ఆదేశం ఆదేశాలు అందిని ఆయిల్ కొట్టించి బస్సు పంపిద్దాం అన్నారు. ఓకే అండి, బస్సు మీద వచ్చేవాళ్ళు బస్సు మీద రావచ్చు. ఎంతమంది వస్తున్నారు, నెంబర్లు ఎవరైనా ఒక మాకు మాకు అందజేస్తే పేర్లు, ఫోన్ నెంబర్లు కూడా నోట్ చేసుకోమన్నారు. క్షేమంగా వచ్చారు లేదో తెలుసుకునే బాధ్యత మా కమిటీ అందరిది. ఓకే అండి, ప్రతి గ్రామం నుంచి ప్రతి జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళాలి, జాగ్రత్తలు తీసుకుంటూ తిరిగి రావాలి. ఓకే అండి, అందరూ కూడా బలంగా ఆయన సపోర్ట్ చేయాలి. ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏ ఏ కార్యక్రమాలు చేశారు, ఎన్ని నిధులు తీసుకొచ్చారో మనం అందరూ ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. ఆయనకు బలంగా మనం మద్దతు తెలియజేస్తే ఆయన మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది, ఇంకా బాగా పనులు చేయగలుగుతారు. మనకు కూడా రేపొద్దున భవిష్యత్తులో మన భావితరాలందరికీ కూడా బాగుంటుంది. ఈ చెప్పడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసాం. ఇక్కడ వచ్చిన మీటింగ్ వచ్చిన హాజరైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you sir. మళ్ళీ అలాగే వచ్చే వాళ్ళందరూ కూడా ఎదర ఆ సెంటర్లో రామాలయం దగ్గర ఒకటి ఉంది, కాలనీలో ఒకటి ఉంది, అక్కడ కూడా అటెండ్ అయ్యే వాళ్ళు రావచ్చు. రండి ఉండే వాళ్ళు హాయిగా ఇబ్బంది ఏమీ లేదు, అందరూ రండి.